శృంగవరపుకోట మండలంలోని రవీంద్రభారతి స్కూల్ విద్యార్థులు తమ ప్రతిభతో మరోసారి స్కూల్ గర్వకారణంగా నిలిచారు. మండల స్థాయి క్రీడా పోటీలను డాక్టర్ వరలక్ష్మి స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించగా రవీంద్రభారతి విద్యార్థులు తమ ప్రతిభతో మెరిసిపోయారు. Why Mouli Eshwar under 17 విభాగంలో 400 మీటర్ల రన్నింగ్లో మూడవ స్థానం సాధించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. వి వర్షిణి అండర్ 17 బాలికల బ్యాడ్మింటన్ పోటీల్లో విజేతగా నిలిచి జిల్లా స్థాయి పోటీల్లో తిరుపతిలో పాల్గొనే అర్హతను గెలుచుకుంది. ఈ విజయాలతో స్కూల్లో ఉత్సాహం వెల్లివిరిసింది. విద్యార్థుల పట్టుదల, శ్రమను గుర్తించి school management, principal Neelima, PET D కృప, కార్యక్రమంలో ఉపాధ్యాయులు వారిని ఘనంగా అభినందించారు. మా విద్యార్థుల కృషి మాకు గర్వకారణం. రాబోయే పోటీల్లో కూడా ఇలాగే మెరిసిపోవాలని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో రవీంద్రభారతి స్కూల్ డివిజన్ ఇన్ఛార్జ్ శివ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నమస్తే అండి. రవీంద్రభారతి స్కూల్లో పీఈటీగా వర్క్ చేస్తున్నాను. నా పేరు డి కృప, ఎస్కోట. మండల స్థాయి ఆటల పోటీల్లో మా పిల్లలు, ఇద్దరు పిల్లలు సెలెక్ట్ అయ్యారు. మండల లెవెల్ నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్కి Y Moulishwar and B Varshini constituency level కూడా సెలెక్ట్ అయ్యారు. వర్షిని సెటిల్ సెలెక్ట్ అయింది. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్ విజ్జి స్టేడియం విజయనగరంలో జరగబోయే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా why Moulishwar Sai running select అయ్యాడు, third place. And B Varshini కూడా డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయింది. ఇందుకు యాజమాన్యానికి మేము చాలా కృతజ్ఞతగా రుణపడి ఉన్నాము. ఇంత సపోర్ట్ చేసిన నీలిమ మేడం గారికి, ప్రిన్సిపల్ మేడం గారికి and
Behalf of our management and myself, we are congratulating our students who had achieved their goal in the sports. Congratulations.